హాయ్ అండి, welcome to Sri Harshi corner. అలాగే శ్రావణ మాసం లాస్ట్ వారం కదండి, దేవుడికి నైవేద్యంగా దద్దోజనం అయితే పెట్టుకున్నానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యం అయితే వేసుకోవాలండి. వేసుకుని మూడు సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. వేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని మూడు విజిల్లు అయితే వేయించుకోండి. ఈ విజిల్ కట్ట వేసే లోపల ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ పాలు వేసుకుని అవి మరగబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఆ పెట్టుకున్నాక బౌల్లో పెరుగు తీసుకోవాలండి. దద్దోజనం తాలింపులు వేస్తాం కదండి, ఆ తాలింపులకి ఏం కావాలో అవన్నీ వీడియోలు చూపిస్తున్నానండి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినగపప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పులు, కొద్దిగా మిరియాలు కూడా వేసుకోండి, బాగుంటుంది. వేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఈ పోపు దినుసులన్నీ వేసుకుని ద్వారగా వేపుకోవాలండి. మాడకుండా ద్వారగా అయితే వేపుకోండి, బాగుంటుంది. అలాగే ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. అలాగే అవి ద్వారగా వేగాక ముందుగా మనం కుక్కర్లో రైస్ పెట్టుకున్నాం కదండి, విజిల్ వేసాక ఓపెన్ చేసుకుని రైస్ ముందుగానే వైడిగా ఉన్నప్పుడే మెత్తగా నలుపుకోవాలండి. దద్దోజనానికి ఎప్పుడు రైస్ మెత్తగానే ఉండాలండి. మనం ముందుగా కాసి పెట్టుకున్న పాలుని వేసుకుని మరొకసారి అయితే కలుపుకోండి. మనం ముందుగా పెరుగు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పెరుగు కూడా వేసుకుని కలుపుకుని మనకి రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకున్నాక మనం ముందు తాలింపులు పెట్టుకున్నాం కదండి, నాకు తాలింపులో ఆయిల్ అయితే ఎక్కువైందండి, మీరు కొంచెం తక్కువ ఆయిల్ వేసుకుని అయితే చేసుకోండి. మనం ముందుగా తాలింపు పెట్టుకుని అవి కూడా వేసుకుని మరొకసారి కలుపుకుంటే వేడివేడిగా దేవుడికి నైవేద్యం అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరైతే దేవుడికి ఏమై నైవేద్యంగా పెట్టుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. లాస్ట్ వారం కదండి. అలాగే మరో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.